జెన్నర్ ఏదో ప్రయోగం చేసినట్టుందిగా.
అమ్మాయి నూడిల్స్ చేసింది అయ్యా.
అయ్యో, చేసింది ఆ ప్రయోగం.
చేసింది.
దీనికోసం రాత్రి 100 రూపాయలు ఖర్చు పెట్టి క్యాప్సికమ్, అదేంది క్యారెట్ ఇవన్నీ తెప్పించింది.
చూద్దాం, ఒకసారి ట్రై చేయాలి కదా.
ట్రై చేద్దాం, ఏం చేద్దాం. చూడటానికే బాగానే ఉంది, మరి తింటే ఎట్టుంటుంది చూద్దాం.
ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర.
నా చేత 100 రూపాయలు క్యాప్సికమ్ అని కూరగాయలు అవి తెప్పించింది. అంటే 100 రూపాయలు 50 రూపాయలు కూరగాయలు తెచ్చింది దీనికి. 50 రూపాయలు పెట్టి వెజ్ వెజ్ నూడిల్స్ తెచ్చుకుంటే పోయేదానికి మా అమ్మాయి ఇంత రిస్క్ పడి ఆ పైకి సేకన మగ్గుతూ ఇంత అవసరమా?
ఏంది అంత పోసుకుంటున్నా? తిని చెప్పయ్యా. వేడి చల్లారిందా ఇంతకీ? వేడి చల్లారింది కదమ్మా.
లేదు, బాగానే ఉంది.
మనం వీడియోస్ చేసుకుంటాం కాబట్టి మాకున్న మేము వీడియోస్ చేసుకుంటాం కాబట్టి ఫుడ్ని ఆస్వాదించలేం.
వేడి చల్లారింది. అది
పర్లేదు, అంత వేడైతే చల్లారలేదు, తినొచ్చు. మరీ నోరు కాలుతుంది తినాలంటే కష్టం కదా.
ఫస్ట్ టైం నూడిల్స్ చేసా, ఎలా ఉంది? అట్టుంటది అట్టుంటది.
ఇలా ఉంది, అలా ఉంది. ఆనియన్స్ చేసావా?
నేను తెచ్చాను ఇంట్లో. సాస్ వేసుకుంటే బాగానే ఉంది.
అది వేడి చల్లారింది కానీ వేడివేడిగా తిన్నా కదా, చాలా బాగుంది. ఇందాడ చల్లారిపోయింది కానీ ఈ మాత్రం బయట నూడిల్స్ లాగా వచ్చింది కదా నాన్న.
వాళ్ళు ఇంకా ఏంటి ఏంటి చేస్తారు దీంట్లో.
ఇంకేమీ అయ్యా ఏ
గుడ్డు చేసుకుంటే బాగుంటుంది.
అవును,
కానీ ఫస్ట్ టైం చేసినా ఫ్లాప్ అవ్వాల అది చెప్పు.
క్యాప్సికమ్ ఎక్కువ పడిందమ్మా.
తక్కువే చేసా.
మా అమ్మాయికి వంట రాదు వంట రాదు అంటారు. మా అమ్మాయి చూసారా ఎంత చక్కగా చేసి పెట్టిందో, బాగా చేసింది.
వాళ్ళు ఏదో టేస్టింగ్ చేస్తారు కానీ మేము ఇంట్లో
టేస్టింగ్ సాల్ట్.
టేస్టింగ్ సాల్ట్ ఏదైనా చేస్తారు కానీ ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
నేను చెప్పండి, ఇంట్లో చేసుకోవచ్చు అని చూసారు కదా ఎంత బాగా వచ్చిందో.
కానీ వాళ్ళు వేసే టేస్టింగ్ సాల్ట్ అవి వేసుకోకూడదండి, అందుకని మేమైతే వేసుకోవాలా.
రుచి కోసం మనం ఇంట్లో చేసిన చేస్తే వదిలితే కదా.
కానీ కొంచెం వంట మాది యూట్యూబర్స్ కాబట్టి, యూట్యూబ్ చేసేవాళ్ళం కాబట్టి వేడి వేడిగా తినలేం. అది తెచ్చేదా? వేడి చేసుకుని తెస్తా.
వద్దు.
ఎందుకని?
చాలు.
నేను వేడి చేసుకుని తెస్తానా?
సరిపో.
తింటావా?
నేను వేడి చేసుకొని వేసుకుంటా, నాకు చల్లగా పోయేసరికి ఇష్టం.
అలా వేడి వేడి చేస్తారు కాబట్టి మనకు అంత నోరు వెళ్తా అట్లా ఉంటుంది.
నిజంగా చెప్పు నాన్న, నా నూడిల్స్కి నీ రివ్యూ చెప్పు.
యావరేజ్గా ఉంది.
యావరేజ్. నువ్వుమా
గుడ్డే
నానా సూపర్.
అంటే అర్థం కాదులేమ్మా, మన ఇంట్లో చేసుకునే వాళ్ళు చేసిన తేడా ఉంటుంది కదా.
ఈసారి గుడ్డే చేస్తాం.
అది
చూడటానికి బాగా కలర్ఫుల్గా ఉంది.
నేను
పర్లా 50 మార్కులు పడతాయి.
50, 100కి 90 వేసుకోండి.
నువ్వు చేసినంత మాత్రాన మార్కులు ఎట్టిస్తావు అట 50%.
అంటే
నాన్న ఫస్ట్ టైం చేసినా ఫెయిల్ అవ్వకుండా అన్నీ నిజం చెప్పాలి, వేడి వేడిగా నేను తిన్నా కదా ఇందాక, సూపర్ ఉంది, అదిరిపోయింది టేస్ట్ మాత్రం.
అదే నేను చెప్పింది, కొంచెం వేడి పెట్టుకురాపు.
ఇది ఈరోజు మా డిన్నర్ నూడిల్స్. దీనికి మళ్ళీ కామెంట్ పెడతారు ఈ మైదా ఇదని. మీరు చెప్పినట్టుగా
వీటికి వచ్చే కమెంట్లు, మైదా తినకండి, నూడిల్స్ తినకండి.
వైట్ రైస్ తినకండి.
మేము ఇంకేం తినాలండి?
ఇవాళ రాగి సంగటి తిన్నా, రాత్రి జొన్న రొట్టె తిన్నా. రాత్రి జొన్న రొట్టె తింటే ఎదరపట్ల బయట తెచ్చుకున్నది అది ఆ కర్రీ రాగి సంగటి తిన్నా.
ఇక నుంచి రోజు నీకు సంగతి చేసి పెడతామా?
తింటుండాలి, అన్ని రకాలు తింటుండాలి, కష్టపడి పని చేస్తుండాలి. అంతేగాని షుగర్ ఉందని అన్నిటికీ నాకు ఓమ్మో నాకు బీపీ, ఓమ్మో నాకు ఒక సినిమానుడు, అమ్మో నాకు బీపీ, ఓయమ్మో నాకు షుగర్ అని నేను అనుకుంటా భయపడతా అంటే భయపడ్డట్టే ఉంటుంది.
దేనికి భయపడకూడదండి.
నాన్న నేను ఒక మాట చెప్పు, అది బాగాలేకపోతే నేను 2 వేసా కదమ్మా, మిగిలిపోయిద్దేమో అనుకున్నా, కానీ ఆడ మిగలలేదే మరి.
అంటే అంత చండాలంగా లేదు, అంత బాగాలేదు, మధ్య రకంగా ఉంది, బాగుంది.
బయట చేసే స్టైల్ మనకి ఇంట్లో ఎట్లా వస్తుంది?
ఆ టేస్ట్ రాదు. మనం ఇంట్లో చేసుకుంటే మామూలుగా ఉంటుంది అది.
ఇంకా రెస్టారెంట్ నేనేం చెప్తున్నా.
కానీ ఇది ఆరోగ్యానికి మంచిదిలే, ఒరిజినాలిటీగా ఉంది బాగా చూసేదానికి.
అవేంటి పొడులన్నీ వేస్తారు కదండి, మసాలా పొడులు అవన్నీ మనం వేసుకోం.
వాళ్ళు వాళ్ళు మసాలా పొడులు చాలా పొడులు వేస్తారు వాళ్ళు.
అదే మనం వేసుకోం కాబట్టి ఆ టేస్ట్ రాదు. కాబట్టి మనం ఇంట్లో చేసుకొని తినడం బెస్ట్. ఇదైతే బాగానే ఉంది. ఇంక చాలులే రమ్మ. కారంగానే ఉంది, నీకెందుకు కారం లేదు?
అది చిల్లీ సాస్ వేసుకోకుండా తింటే బాగుంది.
చిల్లీ సాస్ వేస్తే బాగాలేదు.
అది యాక్చువల్ ఇదిగో చూసారు కదా, దాన్ని ఏమంటారు, మిగిలిపోయింది అనుకుంటా మొత్తం.
ఈ సాస్ వేసిన వాళ్ళ సాస్ అంత టేస్ట్ లేదు.
మరి నచ్చకుండానే ఇలా సేల్ అయిపోయింది. ఇలా
చాలు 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 చాలు
ఆమె చేస్తే
తిను,
చాలు చాలు.
100% బాగుందని చెప్పాలి.
ఇది కూడా తిను.
అది నాకు వద్దు.
యాక్చువల్గా వీళ్ళు చేసిన చిల్లీ సాస్ వేసుకున్నారు, చిల్లీ సాస్ వేసుకున్న తినుంటే బాగుండేది. చిల్లీ సాస్ వల్ల టేస్ట్ మారింది.
గుడ్డే చేసుకోవాలి.
అది.
ఈసారి గుడ్డు వేసుకుందాం రే.
ఎగ్ వేసుకొని బాగుంటుంది.
ఒక ఉల్లిపాయ తీసామా దీంట్లో ఉల్లిపాయలు లేవు. చాకులు ఉల్లిపాయ రెండు తీసిరా, కోసుకుంటా నేను.
ఎగ్
ఏడ కోసుకుని తింటావు మా ఇప్పుడు?
నీకేమి, నేను కోసుకుంటా కదా.
అప్పుడు మళ్ళా చల్లంగా పోతుంది కదా ఈ సాసు.
ఆ సాస్ వల్ల టేస్ట్ బాగాలేదు కానీ సూపర్ ఉంది నాన్న, నాకే సాటిస్ఫై అయ్యా నేను.
చేదు వస్తుంది సాస్, నీకు అట్ట నచ్చింది.
చేయమంటే గుమ్మరిచ్చడమేనా ఒక రవ్వ.
టమాటా సాస్ వేసుకో, తీగా ఉంటుంది.
బయట చేసినట్టు రావడానికి నేనే షెఫ్ కాదు. సో ఇంట్లో మనం చేసుకున్న దాంట్లో the best. First time noodles చేసినా అది ఫ్లాప్ అవ్వాల. సో నేను నూడిల్స్ బాయిల్ చేసి చక్కగా చూసినట్టే చేశాను, నేనైతే సాటిస్ఫై అయ్యాను. యాక్చువల్గా లాస్ట్ టైం ఆ చపాతీ ఆలు కర్రీ చేసాను, నాకు నేనే నచ్చలేదు. నిజంగా వేడి వేడిగా తింటే చాలా బాగుంది. మా నాన్న వాళ్ళు ఇదిగో ఈ సాస్ వేసుకున్నారు, ఈ సాస్ వల్ల టేస్ట్ మారింది, అంత కనిపించదు. ఆ సాస్ వేసుకోకుండా తింటే బాగుంది. అది వేడి వేడిగా ఆ నూడిల్స్ ఆ వెజ్జీస్ తగులుతూ ఉంటే ఆనియన్స్ కొరియాండర్ కొత్తిమీర చల్లుకొని తింటే సూపర్ ఉంది టేస్ట్ అయితే. వీళ్ళు అంటున్నారు ఇందాక బాండి చూపించా కదా బాగలేదు బాగలేదు, బాండి ఎలా ఖాళీ అయిపోయింది మరి నాకు అర్థం కాలా పాయింట్ కదా. సో ఒకటైతే అనుకుని రెండు వేసాను, అమ్మ ఎక్కువైపోయిద్దేమో అని అనుకున్నా, బట్ మిగలలేదు. మా నాన్న కావాలని నచ్చలేదని చెప్తున్నాడు.
నచ్చలే, యావరేజ్గా ఉంది.
మా అమ్మ ఇష్టంగా తింటుంది, కళ్ళ ముందు ప్రూఫ్ ఇక్కడే ఉంది మీకు.
యావరేజ్గా ఉంది నాకైతే.
బయట అయితే నీకు టేస్టింగ్ సాల్ట్, అజినోమోటో అలాంటివన్నీ వేస్తారు కాబట్టి బాగుంటుంది.
నేను అసలు తిన్నాను నూడిల్స్ తిన్నా బయట. నేను తినేది రైస్, వెజ్ రైస్ తింటున్నా.
సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.